హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం Pindi pulihora ఎలా చేసుకోవాలో చూద్దాం. Pulihora లాగే సేమ్ టేస్ట్ వస్తుంది ఇది కూడా. అయితే మనం దీన్ని బియ్యం నూకతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇందుకోసం మనం ముందుగా ఒక గిన్నె పెట్టుకుని పొయ్యి మీద అందులో ఒక కప్పు బియ్యం నూక చేసుకోవాలనుకుంటే రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. వేసుకుని ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని మరిగిన తర్వాత ఇందులో మనం ఒక రెండు స్పూన్లు మంచి నూనె వేసుకోవాలి. ఇదిలా వేసుకోవడం వలన ఈ బియ్యం పిండి బియ్యం నూక ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనం బియ్యం నూక వేసి ఇలాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇలాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. అంటే నూక అంటుకుపోకుండా వస్తుంది. సో దీన్ని మనం ఇలా ఉడికించుకుని తీసుకుని పక్కన పెట్టుకుని ఒక ప్లేట్లో దీన్ని వేసి పొడి పొడిగా చేసుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం వేసుకోవడానికి చింతపండు ఒక కప్పు బియ్యం చే నూక చేసుకుంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకుని అందులో ముందుగా ఆవాలు వేసి అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత వేరుశనగ గుళ్ళు ఒక రెండు స్పూన్లు, అలాగే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే చిన్న అల్లం ముక్క ఇలా చిన్నగా తరుక్కుని ఇవన్నీ వేసుకుని వేయించుకోవాలి. సో ఇప్పుడు ఈ రెండు మనం పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిర్చి వేగిన తర్వాత కొద్దిగా మనకి అంటే కారం సరిపోతుంది అనుకుంటే సరే, లేదంటే ఇంకో రెండు మిరపకాయలు వేసుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూను మినప్పప్పు అలాగే ఒక స్పూన్ శనగపప్పు వేసి ఇవన్నీ బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ, Pulihora కి ఇంగువ టేస్ట్ మంచిగా వస్తుంది కదా, సో ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఆఖరిగా మనం కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేయించుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ చింతపండు గుజ్జుని ఇలాగా వేసేసుకోవాలి. తర్వాత ఇందులో మనకి ఈ బియ్యం నూకకి సరిపడినంత ఉప్పు కూడా ఇందులోనే వేసుకుని బాగా ఇలా దగ్గరగా, అంటే ఆ చింతపండు గుజ్జు అంతా కూడా నీరు పీల్చేసుకుని గుజ్జు ఉండేట్లుగా బాగా అలాగ దగ్గరగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం నూక చూసారు, ఇలా పొడి పొడిగా మన ప్లేట్లో చేసుకుని ఇప్పుడు ఈ పోపు ఏదైతే ఉందో ఆ పోపుని మనం ఇందులో వేసుకుని కలిపేసుకుంటే మంచి టేస్టీగా ఉండే పిండి పులిహోర రెడీ అయిపోతుంది. ఇది మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలాగే నైట్ డిన్నర్లో కూడా తీసుకోవడానికి బాగుంటుంది. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి మీరు కూడా ఎంత ఈజీగా ఉండే ఈ పిండి పులిహోరని తయారు చేసుకుని చూడండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.